హలో అందరికీ, welcome to my channel Raahi's Diary. మేము ఎందుకు ఇలా పడి పడి నవ్వుతున్నామో తెలియాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చెప్తాను. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ఆవకాయ పచ్చడి మా అత్తయ్య గారి స్టైల్లో పెట్టించాలని చెప్పి ఇవన్నీ తెప్పించామన్నమాట. అబ్బో, ఆవకాయ పచ్చడిది ఏముందిలేమ్మా, అందరూ పెట్టుకునేదేగా అంటారేమో. అలా కాదండి బాబు, మా ఇంట్లో మా అత్తయ్య గారు ఎలా పడతారో చూసి నేను కూడా నేర్చుకుందామని ఈ వీడియో. ముందు ఏం కావాలో చూసేయండి. ఆవపిండి, కారం, పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రెబ్బలు, ఉప్పు, మెంతుపిండి, మామిడికాయ ముక్కలు, అలాగే వేరుశనగ నూనె. మేమైతే ఆవపిండి, మెంతుపిండి, కారం ఇవన్నీ ఇంట్లోనే పట్టించుకున్నాం. మీరు బయట నుంచి కూడా తెచ్చుకోవచ్చు. ఇంకెందుకండి లేటు, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా మరి? ముందైతే మామిడికాయ ముక్కలకి టెంకకున్న పొర తీసేసి దుమ్ము ఏమీ లేకుండా నీట్గా ఇలా తుడుచుకొని ముక్కలు పక్కన పెట్టుకోవాలి. మేమైతే ఇక్కడ కొలత కోసం ఆ గిన్నె తీసుకున్నామండి. మీరు గిన్నె కానీ, గ్లాస్ కానీ, లేకపోతే సేరు డబ్బా కానీ ఇలా ఏ కుదిరితే అది తీసుకోవచ్చు. ముక్కలు ఎప్పుడూ గిన్నెకి నిండుగానే పోసుకోవాలన్నమాట. మాకైతే ఇలా నిండుగా కొలుచుకున్న ముక్కలు మొత్తం 4 గిన్నెలు వచ్చాయి. యాక్చువల్గా ముందు బేషన్లో కలుపుదామని తీసుకున్నాం, కానీ దాంట్లో అయితే మొత్తం పోతుందని చెప్పి దబరాలో వేసుకుంటున్నాం. ఇలా ముక్కలన్నీ దబరాలో వేసుకొని ముందు ఆయిల్ పోసుకోవాలి. మేమైతే ఇక్కడ వేరుశనగ నూనె వాడుతున్నాం అనమాట. ఏదైనా పచ్చళ్ళకి వేరుశనగ నూనె ఒక స్పెషల్ ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది కదా. మీరు కూడా అదే నూనె వాడతారా? నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు కొలత ఎలా అంటే, ముక్కలు 4 గిన్నెలు తీసుకున్నాం కదా, ఒక గిన్నె నిండా నూనె ముక్కల్లో వేసుకుంటున్నాం అనమాట. ఇంకెంతసేపు అమ్మా నూనె పోసేది అనకండి, నూనె బయటికి చిందకుండా మా అత్తయ్య గారు నిదానంగా పోస్తున్నారనమాట. ఇప్పుడు ఆ పోసిన నూనెంతా ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి అడుగు నుంచి ముక్కల్ని తిప్పి బాగా కలుపుకోండి. నేను పక్కన ఉప్పు కొలత కోసం గిన్నెలో వేసుకుంటున్నాను అనమాట. ఉప్పు ఇంత అంత అని చెప్పలేను, ఎందుకంటే ఎవరి టేస్ట్ వాళ్ళది కదా, మీకు తగినంత వేసుకోండి. మేమైతే ఇక్కడ సగం గిన్నెడు ఉప్పు వేసుకున్నామన్నమాట. ఉప్పు కావాలంటే తర్వాత కలుపుకోవచ్చు, ఎక్కువైతే తీలేం కదా, అందుకే. అలాగే కారం ఏంటంటే 4 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె నిండా కారం వేసుకుంటున్నాము. దాని తర్వాత మెంతుపిండి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇంకా మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మా ఇంట్లో ఎంత పెద్దగా తినరనమాట, అందుకే తక్కువ వేశారు. ఇదేమో ఆవపిండి, ఆవపిండి కూడా ఒక గిన్నె నిండా వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు ఇంకా మీ ఇష్టం, మీరు ఎన్ని తినాలనుకుంటే అన్ని. మేమైతే 2 పాయల రెబ్బలు వేసామన్నమాట. ఇప్పుడు వేసిన పొళ్ళన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా అడుగు నుంచి నిదానంగా కలుపుకోండి. మొత్తం బాగా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట.
ఇక్కడే ఒక ఫన్నీ సీన్ జరిగిందనమాట. ఏం లేదండి, నేనేమో ఉన్నదాన్ని ఉండకుండా కారం చేతులని మర్చిపోయి మొహం మీద పెట్టుకున్నా అనమాట. ఇంకా చూడండి ఒకటేమంట, నన్ను ఎక్కిరిస్తూ మా ఆయన వాళ్ళ చెల్లి ఎదురు కూర్చొని జోకులేస్తూ ఉన్నారు. మా అత్తయ్య గారు వాళ్ళతో వంత, మమ్మల్ని ఇద్దరిని ఎక్కిరిస్తూ వాళ్ళు కూర్చొని నవ్వుతూనే ఉన్నారు. ఇంకా వాళ్ళని చూసి మేము నవ్వుకుంటూ ఉన్నాం అనమాట. అదేముందులే కానీ ఇప్పుడు మొత్తానికి జాడీలో ఇందాక కొలత గిన్నె చూపించాను కదా, దానికి సగం గిన్నెడు నూనె పోసుకున్నామన్నమాట. మేము అలా నవ్వుకుంటుంటే ఇంతలోపు మా అత్తయ్య గారు ముక్కలన్నీ కలిపేశారు. ఇంకా మేమిద్దరం కలిసి ముక్కలన్నీ జాడీలో సర్దేసుకున్నామన్నమాట. ఇప్పుడంటే ఎవరింట్లో వాళ్ళం నలుగురికి ఐదుగురికి సరిపడా పట్టుకుంటున్నాం, కానీ ఇదివరకు పాత రోజుల్లో మన అమ్మమ్మ గార్ల టైంలో అందరూ కలిసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నాలుగైదు జాడీలు సరిపడా పచ్చళ్ళు పట్టుకుని అందరూ తీసుకెళ్ళి అందరికీ పంచి పెట్టినా కూడా ఇంకా ఉండేది. అంత ఎక్కువ పచ్చళ్ళు పట్టేవాళ్ళనమాట. ఏదైనా వాళ్ళ ఓపిక మనకి రాదు కదా. మొత్తానికి పచ్చడి అయిపోయింది, జాడీలో పెట్టేశాం. లాస్ట్లో మూత పెట్టి ఇలా గుడ్డ కట్టుకోవాలన్నమాట. మేము మూత మర్చిపోయి గుడ్డ కట్టేసాం, మీరైతే మూత పెట్టుకొని గుడ్డ కట్టుకోండి. ఏదేమైనా కానీ కొత్త ఆవకాయ కలిపిన గిన్నెలో అన్నం వేసుకుని కలుపుకోకుండా ఎవరైనా ఉంటారా చెప్పండి? అలా అన్నం కలిపి మొదటి ముద్ద మా అత్తయ్య గారు నాకే పెట్టారు. ఏదైనా కొత్త ఆవకాయకుండే టేస్టే వేరండి. అప్పుడే కలిపిన కారం ఘాటు, దానితో కూడిన వేరుశనగ నూనె టేస్టు, అబ్బా సూపర్ అంటే సూపర్. ఇంకా మా ఇంట్లో వాళ్ళంతా నాకు పెట్టమంటే నాకు పెట్టమని పోటీకొచ్చేసారనమాట. ఏదైనా కొత్త ఆవకాయకుండే క్రేజ్ అంతే కదా మరి. అయినా మీరేంటమ్మా సీజన్ అయిపోయాక పచ్చడి పట్టుకొని పెద్ద బిల్డప్ ఇస్తున్నావు అని అనకండి. ఈ సంవత్సరం మేము పచ్చడి పట్టడం ఇది రెండోసారి, మొదటిసారిదే అయిపోయింది. ఇంకా మూడో రోజు జాడీని మూత తీసి చూస్తే నూనె ఇలా పైకి తేలుండాలి, అప్పుడే పచ్చడి కరెక్ట్గా ఊరినట్టు. ఇంకేముందండి, పచ్చడి రెడీ. ఇప్పుడు పచ్చడిని ఒకసారి కలిపేసుకుని మీరు రుచి చూసి ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే మీ రుచికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవడమే, అంతే. మీలో ఎవరైనా ఈ సీజన్లో ఇంకా పచ్చడి పెట్టుకొని ఉండకపోతే ఒకసారి మేము చూపించినట్టు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. Thank you for watching.